హాయ్ అండి అందరికీ, welcome back to V M Rayalaseema Mothers Food Vlogs. ఇవాళ మన special recipe chocolate sponge cake. ఇంతవరకు ఎవ్వరూ చెప్పని బెస్ట్ టిప్స్తో అత్తమ్మ చెప్తున్నారు. అత్తమ్మ చెప్పే టిప్స్ మీరు ఫాలో అయితే సూపర్ సాఫ్ట్గా ఫ్లఫీగా ఉంటుంది కేక్. ఈ రెసిపీ పక్కా కొలతలతో చాలా వివరంగా ఉంది. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసి మీరు కూడా ట్రై చేయండి. పర్ఫెక్ట్గా కేక్ వస్తుంది. ప్రాసెస్ చూద్దాం. ఈ రెసిపీకి ముందుగా ఒక బౌల్లో one tablespoon coffee powder, అందులోనే one tablespoon water add చేసుకొని మిక్స్ చేసి పక్కన ఉంచాలి. అలాగే ఇంకో బౌల్లో కోకో పౌడర్ వేసి పక్కన ఉంచాలి. ఇప్పుడు మిక్సింగ్ బౌల్లో స్ట్రైనర్ తీసుకొని సెవెంటీ గ్రామ్స్ మైదా వేసుకోండి. అందులోనే half tablespoon baking powder, పావు టేబుల్ స్పూన్ బేకింగ్ సోడా వేసి జల్లించి పక్కన ఉంచండి. ఇంకో మిక్సింగ్ బౌల్లో హాఫ్ కప్పు కండెన్స్డ్ మిల్క్ వేసుకోవాలి. అందులోనే పావు కప్పు ఫస్ట్ క్లాస్ ఆయిల్ వేసుకోవాలి. వాసన లేని ఏ ఆయిల్ అయినా వేసుకోవచ్చండి. అదే పావు కప్పుతో షుగర్ పౌడర్ వేసుకొని బీటర్తో క్రీమీ టెక్స్చర్ వచ్చేంత వరకు బాగా బీట్ చేసుకోవాలి. ఇప్పుడు స్ట్రెయిన్ చేసిన ఇంగ్రీడియంట్స్ వేసుకొని బాగా స్లోగా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో మిక్స్ చేసుకోవాలి. ఫాస్ట్గా కలిపితే ఎయిర్ అంతా పోయి కేక్ పొంగదు అని గుర్తుంచుకోండి. ఫాస్ట్గా కలిపితే ఎయిర్ అంతా పోయి కేక్ పొంగదు అని గుర్తుంచుకోండి. కొంచెం కలిపాక ఫిఫ్టీ ఎంఎల్ కాచి చల్లార్చిన మిల్క్ యాడ్ చేసి బాగా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లోనే మిక్స్ చేయాలి. ఈ కన్సిస్టెన్సీలోకి మిక్స్ చేశాక కొంచెం వెనిలా ఎసెన్స్ వేసి మిక్స్ చేసుకోవాలి. బ్యాటర్ మిక్స్ చేయడానికి ఎంత టైం తీసుకున్నా పర్లేదు, బాగా కలిసేంత వరకు కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లోనే స్లోగా మిక్స్ చేసుకోవాలి.
ఇప్పుడు అందులోనే క్రష్ చేసిన డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి.
ఇప్పుడు ఈ బ్యాటర్ని మూడు సమాన భాగాలుగా డివైడ్ చేసుకొని ఒక భాగం కోకో పౌడర్ వేసిన బౌల్లో వేసి బాగా మిక్స్ చేసుకొని ఉంచాలి. ఇంకో భాగం మిక్స్ చేసిన కాఫీ మిక్స్లో యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇంకోటి ప్లెయిన్ వెనిలా ఫ్లేవర్లా అలాగే ఉంటుంది. ఇప్పుడు ఒక అల్యూమినియం కేక్ టిన్నుని తీసుకొని నెయ్యిని అప్లై చేసి ఇప్పుడు ఒక అల్యూమినియం కేక్ టిన్నుని తీసుకొని అందులోనే మైదా పిండిని స్ప్రింకిల్ చేసి మొత్తం స్ప్రెడ్ చేసి పక్కన ఉంచాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కుక్కర్ పెట్టి అందులో ఒక బౌల్ పెట్టి టెన్ మినిట్స్ ప్రీహీట్ చేసుకోవాలి. ఈ బౌల్ స్టాండ్ అవైలబుల్లో లేదు కాబట్టి పెట్టామండి. మీకు స్టాండ్ అవైలబుల్లో ఉంటే స్టాండ్ రీప్లేస్ చేసుకోవచ్చు. నెయ్యితో గ్రీస్ చేసిన అల్యూమినియం టిన్నుని తీసుకొని టిన్ను మధ్యలో డిజైన్ కోసం ఒక గ్లాస్ పెట్టి డివైడ్ చేసిన త్రీ ఫ్లేవర్స్ బ్యాటర్ని ఒకదాని తర్వాత ఒక ఫ్లేవర్ని చూపించిన విధంగా యాడ్ చేసుకోండి. ఈ విధంగా యాడ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే కలర్ఫుల్గా వెరైటీగా ఉంటుంది. టిన్నుని ఇలా ట్యాప్ చేసుకోవాలి. ఇలా ట్యాప్ చేసుకోవడం వల్ల ఈ బ్యాటర్ మొత్తం టిన్నులో వేశాక బబుల్స్ మొత్తం పోయి కేక్ పర్ఫెక్ట్గా బేక్ అవుతుంది. ఇప్పుడు ఈ టిన్ని టెన్ మినిట్స్ ప్రీహీట్ చేసిన కుక్కర్లో పెట్టి మూత పెట్టి ఫార్టీ మినిట్స్ వరకు లేదా టూత్పిక్ క్లీన్గా వచ్చేంత వరకు బేక్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా టూత్పిక్ క్లీన్గా రావాలి. కేక్ పర్ఫెక్ట్గా బేక్ అయిందండి. స్టవ్ ఆఫ్ చేసి పక్కకు తీసి దీనిపైన ఒక నాప్కిన్ క్లాత్తో కప్పి పెట్టుకోవాలి. బాగా చల్లారాక కేక్ ఎడ్జెస్ని ఇలా అనుకుంటూ ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. చూస్తుంటేనే అర్థమవుతుంది, చూస్తుంటేనే తెలిసిపోతుందండి కేక్ ఎంత స్మూత్గా ఫ్లఫీగా ఉందో, అంత టేస్టీగా ఉంటుందండి కేక్. సో సేమ్ క్వాంటిటీస్తో ఈ కేక్ రెసిపీని మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మీ కేక్ రెసిపీని మా ఇన్స్టాకి షేర్ చేయండి. అలాగే ఈ రెసిపీని మీ ఫ్రెండ్స్తో, రిలేటివ్స్తో, కొలీగ్స్తో కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా మన ఛానల్ని చూసేవాళ్ళు ఒక లైక్ ఇచ్చుకోండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for supporting us friends.